రైతు సోదరులకు నమస్కారం అండి. మనకు మార్కెట్లో ప్రస్తుతము రీజెంట్ అనేది, తర్వాత అబాసిన్ అనేది, కీఫన్ అనేది మూడు విడివిడిగా దొరుకుతున్నాయి కదండి. ఆ మూడింటిని మనం విడివిడిగా కలిపి, అంటే విడివిడిగా కొని వాటిని కలిపి పిచికారీ చేయాలి అంటే ఏదైనా పంట మీద, అంటే మిరప లేదా పత్తి మీద మూడింటిని మనం విడివిడిగా కొనుక్కొని వాటిని కలిపి పిచికారీ చేయాలి ఏదైనా పంట మీద అంటే, పత్తి లేదా మిరప మీద పిచికారీ చేయాలంటే మనకు అవి ధర ఎక్కువ అవుతుంది. కాబట్టి మనకు సుదర్శన్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ఈ మూడు మందుల్ని కూడా ఒకే మిశ్రమం చేసి వాటికంటే కూడా ఎక్కువగా పర్సంటేజ్ అంటే మందు శాతం మనకు బయట దొరికే రీజెంట్ కానీ, అబాసిన్ కానీ లేదా కీఫన్ కానీ దాంట్లో కంటే ఎక్కువ శాతం మోతాదు ఇందులో కలిపి మనకు ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇది వచ్చేసి మనం పంట యొక్క వయసును బట్టి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పావు లీటర్ వచ్చేసి మనకు నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీళ్ళల్లో మిరప లేదా పత్తి పంటలో పిచికారీ చేసుకోవచ్చు. దీంట్లో మనకు ఏమే రీజెంట్ కానీ, అబాసిన్ కానీ, కీఫన్ కానీ ఎంత పర్సంటేజ్ ఉంటాయంటే రీజెంట్ ఫిప్రోనిలు ఏడు శాతం, అబాసిన్ అబామెక్టిన్ ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం, కీఫన్ టోల్ఫెన్ పైరాయిడ్ పదిహేను పదిహేను శాతం ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుందండి. కాబట్టి రైతు సోదరులు మనకు తక్కువ రేట్లోనే మార్కెట్లో అందుబాటులో ఉంది. కాబట్టి రైతు సోదరులు సుదర్శన్ కంపెనీ వాళ్ళు అందించినటువంటి ఈ అవకాశాన్ని సద్వి సద్వినియోగం చేసుకొని తమ యొక్క మిర్చి పంట లేదా పత్తి పంటలో మంచి దిగుబడులు సాధించగలరు.